అందరికీ నమస్కారం. ఈరోజే వినాయక చవితి రాత్రిలోపు ఈ కథలు విన్నవారికి సంవత్సరమంతా ఎటువంటి విఘ్నాలు కలగకుండా సకల ఐశ్వర్యములు సిద్ధిస్తాయి. ఈరోజే వినాయక చవితి. ఈ భాద్రపద శుద్ధ చవితి నాడే గణనాథుడు విఘ్నేశ్వరుడు అయ్యాడు. ఏ పూజ చేసినా మొదట గణపతిని పూజించాలనే సాంప్రదాయం ఈ రోజు నుంచే మొదలైందని పురాణాలు పేర్కొంటున్నాయి. వినాయక చవితి రోజు వినవలసిన కథలు ఉన్నాయి. ఎవరైతే ఈ వినాయక కథలను వింటారో వారికి ఈ సంవత్సరం అంతా వారి వారి పనుల్లో ఎటువంటి ఆటంకాలు ఏర్పడకుండా సకల శుభాలను ఆ గణపతి అనుగ్రహిస్తారట. మరి వినాయక చవితి రోజు వినవలసిన కథలను గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పూర్వం గజరూపం గల గజాసురుడు అనే ఒక రాక్షసుడు పరమశివుని గురించి ఘోర తపస్సు చేస్తాడు. దీంతో ప్రత్యక్షమైన పరమేశ్వరుడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దీంతో ఆ రాక్షసుడు, స్వామి, నీవు ఎల్లప్పుడూ నా ఉదరంలో నివసించాలి అని కోరుకున్నాడు. మాట తప్పని మహాశివుడు రాక్షసుని కోరిక మేరకు గజాసురుడి కడుపులోకి ప్రవేశించాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీదేవి ఎంతో బాధతో శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. గజాసురుడి భారి నుండి తప్పించమని వేడుకుంది. దీంతో శ్రీహరి గంగిరెద్దు మేళం నాటకం ఆడతాడు. నందీశ్వరుణ్ణి గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వాయిద్యకారులుగా మార్చి గజాసురుని పురానికి వెళ్ళి నందిని ఆడిస్తాడు. ఆ మేళానికి తన్మయుడైన గజాసురుడు మీకేం వరం కావాలో కోరుకోండి అంటూ వరమిస్తాడు. ఇదే సరైన సమయమని భావించిన విష్ణుమూర్తి, ఈ నందీశ్వరుడు శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుణ్ణి ఇచ్చేయని అడుగుతాడు. వెంటనే ఆ కోరిక కోరింది మరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గ్రహించాడు రాక్షసుడు. మరణం తథ్యమని గ్రహించి నా శిరస్సును లోకమంతా కూడా ఆరాధించేటట్లుగా అనుగ్రహించి నా చర్మం నీ వస్త్రముగా ధరించమని వేడుకుంటాడు. అనంతరం విష్ణుమూర్తి కనుసైగ చేయడంతో నంది తన కొమ్ములతో గజాసురుడిని చీల్చి చంపుతుంది. అప్పుడు బయటకు వచ్చిన శివుడికి శ్రీహరి దుష్టులకు ఎప్పుడూ ఇలాంటి వరాలు ఇవ్వవద్దు అంటూ నచ్చచెప్తాడు. ఇంకో పక్క కైలాసంలో పార్వతీదేవి ఎదురుచూస్తూ నలుగు పెట్టుకుంటుంది. ఆ సమయంలో కింద రాలిన నలుగు పిండితో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ రూపానికి ప్రాణం పోస్తుంది. అనంతరం ద్వారం వద్దే కాపలాగా ఉంచి ఎవరినీ రావద్దంటూ చెప్తుంది. అదే సమయంలో అటుగా వచ్చిన శివుడిని అడ్డుకుంటాడు ఆ బాలుడు. దీంతో కోపోద్రిక్తుడు అయిన మహాశివుడు బాలుడిని శిరశ్ఛేదనం చేసి లోపలికి వెళ్తాడు. విషయం తెలుసుకున్న పార్వతి ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. దీంతో గజాసురుని శిరస్సును అతికించి తిరిగి బాలుడిని బ్రతికించాడు శివుడు. గజాముఖాన్ని పొందాడు కాబట్టి అతను గజానుడిగా పేరు పొందాడు. ఒకరోజు స్వర్గలోకంలో దేవతలు, మునులు పరమేశ్వరుని దగ్గరకు వెళ్ళి ఏ పనిని చేసినా విఘ్నం రాకుండా కొలుచుకోవడానికి వీలుగా ఒక దేవుడిని కనుకరించమని కోరుతారు.
అందుకు తామే సరైన వారమని వినాయకుడు, కుమారస్వామి ఇద్దరూ కూడా పోటీ పెడతారు. అప్పుడు పరమేశ్వరుడు ఇద్దరికీ ఓ పరీక్ష పెడతాడు. మీలో ఎవరైతే ముల్లోకములో తిరిగి పుణ్యనదుల్లో స్నానం చేసి వస్తారో వారే ఈ పదవికి అర్హులు అని చెప్తాడు. దీంతో వెంటనే కుమారస్వామి నెమలి వాహనంపై వెళ్ళిపోతాడు. వినాయకుడు మాత్రం తాను ఈ కార్యాన్ని ఎలా పూర్తి చేయగలను అనే సందేహాన్ని శివుడు ముందు ఉంచుతాడు. అప్పుడు శివుడు తన కొడుకుకు నారాయణ మంత్రం జపించమని చెప్తాడు. ఆ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే 300 కల్పంలో ఉన్న పుణ్యనదుల్లో స్నానం చేసినట్టు అవుతుందని చెప్పాడు. ఇందుకు అంగీకరించిన గణనాథుడు ఈ మంత్రాన్ని ముల్లోకములకు సమానమైన తల్లిదండ్రుల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేస్తాడు. దీంతో కుమారస్వామికి 3 కోట్ల నదులలో ఏ నదికి వెళ్ళినా అప్పటికే గణేశుడు ఆ నదిలో స్నానం చేసి తనకు ఎదురు వస్తున్నట్లుగా అనిపించేవాడు. అన్ని నదులు తిరిగి కైలాసానికి వచ్చేసరికి అదే సమయంలో అన్న వినాయకుడు తండ్రి పక్కనే ఉంటాడు. విషయం తెలుసుకున్న కుమారస్వామి తన అహంకారానికి చిందించి, తండ్రి, అన్న మహిమ తెలియక తప్పు చేశా, నన్ను క్షమించి అన్నకి ఆధిపత్యం ఇవ్వండి అంటాడు. అలా భాద్రపద శుద్ధ చవితి రోజున గజాననుడు విఘ్నేశ్వరుడు అయ్యాడు. అప్పటి నుంచి ప్రథమ పూజ్యుడు అయ్యాడు గణనాథుడు. ఏ పూజ చేసినా మొదట గణపతికి పూజ చేసిన తరువాతే పూజా కార్యక్రమాలను ప్రారంభించడం మన సాంప్రదాయమైంది. ఒకానొక సందర్భంలో భాద్రపద శుద్ధ చవితి నాడు గణాధిపత్యం వచ్చింది కాబట్టి ఆ గణపతిని మొత్తం ముల్లోకాల్లో ఉన్న దేవతలు, మునులు, యక్షులు, గంధర్వులు, కింపురుషులు, కిన్నెరాదులు, రాక్షసులు అందరూ కూడా గణపతిని పూజించారట. పూజించి అనేక నైవేద్యములను చెల్లించారట. ఆ నైవేద్యములన్నీ స్వామివారు స్వీకరించారట. స్వీకరించి ఆ భుక్తాయాసముతోటి ఎక్కువగా ప్రసాదములను స్వీకరించిన భుక్తాయాసముతోటి సాయంత్రం సమయంలో కైలాస పర్వతానికి వచ్చి తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకి నమస్కారం చేయబోగా ఆ పొట్ట భూమికి తగిలింది కానీ చేతులు తగలడం లేదట. అతి కష్టం మీద చేతులు ఆనించిన నమస్కారం కూడా చేయలేకపోయాడు గణపతి. గణపతి ఆ విధంగా కష్టాలు అవస్థలు పడుతుంటే ఈశ్వరుడి శిరస్సు మీద ఉన్న చంద్రుడు చూసి పగలబడి ఎగతాళిగా పకపకా నవ్వాడట. ఎప్పుడైతే నవ్వాడో రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుగ్గవుతాయి అనే సామెత ప్రకారం చంద్రుని దృష్టి ఎప్పుడైతే గణపతి మీద పడిందో వెంటనే గణపతి పొట్ట చెక్కలైంది. గణపతి మరణించాడు. ముల్లోకాలకి కూడా సృష్టి స్తంభించిపోయింది. అమ్మవారికి చాలా ఆగ్రహం కలిగిందట. పార్వతి ఏడుస్తూ చంద్రుని చూసి, ఓ పాపాత్ముడా, నీ దృష్టి సోకి నా కుమారుడు ఈవేళ మరణించే స్థితికి వచ్చాడు కదా. ఈ రోజు నుంచి నిన్ను ఎవరైతే చూస్తారో వారు సకల పాపాలు పొందుదురుగాక అని శాపం ఇచ్చారట అమ్మవారు. వెంటనే అదే సమయంలో సప్త మహర్షులు యజ్ఞం చేస్తున్నారట. యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్నికి ప్రదక్షిణ చేస్తూ ఉన్నారు. ప్రదక్షిణం చేస్తూ ఉండగా అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మోహించి మహర్షులు తమను శపిస్తారనే భయంతోటి రోజురోజుకి బలహీనపడిపోతూ ఉన్నాడట. అది అగ్నిదేవుడి భార్య అయిన స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపం తప్ప వేరే మిగతా రూపాలన్నిటినీ తానే పొందినటువంటిదయ్యి అగ్నిదేవుడికి సంతోషం కలిగించిందట.
ఋషులు తమ భార్యల రూపంలో ఉన్న స్వాహాదేవిని చూసి తమ భార్యే అని భ్రమపడి వారిపై ఆగ్రహించారట. పార్వతీదేవి ఇచ్చిన శాపం కారణంగానే ఋషిపత్నులకు నీలాపనిందలు కలిగాయని దేవతలు, ఋషులు, మునులు అందరూ కలిసి ఈ నీలాపనిందల గురించి బ్రహ్మదేవునికి తెలియజేస్తారు. బ్రహ్మదేవుడు సర్వజ్ఞుడు అవడం చేత స్వాహాదేవిని ఋషిపత్నుల భార్యగా మారిందని తెలుసుకుని సప్త ఋషుల్ని సమాధానపరిచి తాను కూడా కైలాస పర్వతానికి వెళ్ళి ఉమామహేశ్వరులను ప్రార్థించి చనిపోయిన విఘ్నేశ్వరుడిని మరలా పునః బ్రతికించారు. దాంతో పార్వతీ పరమేశ్వరులు ఎంతో సంతోషించారట. అప్పుడు ఆ దేవతలు పార్వతీదేవిని ఇలా అడిగారట, అమ్మ, మీరు విధించిన శాపం కారణంగా అన్ని లోకాలలోనూ ఉన్నవారికి కీడు జరుగుతుంది. సూర్యచంద్రుల్ని చూడకుండా, సూర్యచంద్రులు రాకుండా ఏ సృష్టి కూడా ఉద్భవించదు. కాబట్టి సూర్యచంద్రుల్ని చూడకుండా జాగ్రత్త పడడం అయ్యే పని కాదు. కాబట్టి మీరిచ్చిన శాపానికి ఏదైనా విమోచనం ఇవ్వమని అడుగగా, ఏ రోజైతే వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వాడో ఆ భాద్రపద శుద్ధ చవితి నాడు, అంటే వినాయక చవితి నాడు మాత్రమే చంద్రుడిని చూడకూడదు అని అమ్మవారు ఆ శాపానికి ఉపశమనం ఇచ్చారట. తర్వాత ద్వాపర యుగంలో ద్వారకావాసి అయిన శ్రీకృష్ణుడు నారదుడు మాట్లాడుకుంటూ ఉండగా, స్వామి, సాయంకాలం అయినది, ఈరోజు వినాయక చవితి కాబట్టి పార్వతీదేవి విధించిన శాపం ప్రకారం ఈరోజు చంద్రుణ్ణి ఎవరూ చూడకూడదు కాబట్టి నేను వెళ్తున్నాను అని చెబుతాడు నారదముని. అప్పుడు శ్రీకృష్ణుడు ఆ రోజు రాత్రి ఎవరూ చంద్రుణ్ణి చూడకూడదని తన రాజ్యమంతా చాటింపు వేయించాడు. ఎవరూ బయటికి రాకూడదని చాటింపు వేయించాడు. కానీ శ్రీకృష్ణుడు క్షీరప్రియుడు, పాలు అంటే చాలా ఇష్టంగా స్వీకరించేవాడు. ఆ వేళ ఎవరూ బయటకు రాకపోవడంతో శ్రీకృష్ణుడికి పాలు ఇచ్చేవారు ఎవరూ లేక స్వయంగా శ్రీకృష్ణుడే గోశాలకు వెళ్ళి పాలను పితుక్కుంటూ ఉంటాడు. అలా పాలు పితుక్కుంటున్న సందర్భంలో ఆ చంద్రబింబం కాస్త పాల గిన్నెలో కనబడిందట. శ్రీకృష్ణుడు అనుకున్నాడట, ఎవరూ చూడకూడదని చాటింపు వేయించాను, కానీ నేనే చూశాను, నాకు ఎటువంటి కష్టాలు వస్తాయా అని అనుకుంటూ అనుమానించడం ప్రారంభించాడు. శ్రీకృష్ణుడి అంతటి వాడికే శమంతకమణి విషయంలో చంద్రుడిని చూసిన పాపానికి నీలాపనిందల పాలయ్యాడు. ఇది చూసి అందరూ, దేవుని అంశాన పుట్టిన శ్రీకృష్ణుడివైన నీకే ఇలాంటి నీలాపనిందలు వస్తే మామూలు మనుషుల పరిస్థితి ఏమిటి స్వామి అని అడుగగా, అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెబుతాడు, ఎవరైతే ఈ వినాయక చవితి రోజు భక్తి శ్రద్ధలతో వినాయకుడిని పూజించి వినాయక వ్రత కథను విని అక్షతలను తలపైన వేసుకుంటారో వారికి ఏ నీలాపనిందలు దరిచేరవు, వారికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.